స్వప్న శాస్త్రం ప్రకారం కలలు శుభ ఫలితాలను ఇస్తాయి. అయితే శ్రావణ మాసంలో వచ్చే కలలు కూడా శుభప్రదమనివి శాస్త్రము చెబుతుంది. ఈ మాసం శివునికి అంకితమైనది. హిందూ మతంలో శ్రావణ మాసం చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో నిజమైన భక్తితో శివుడిని పూజించే ఏ భక్తుడైనా తన కోరికలను ఖచ్చితంగా నెరవేరుస్తాడని నమ్ముతారు. అదే సమయంలో భక్తులు శ్రావణ మాసంలో శివునికి సంబంధించిన కలలను చూస్తే అది వారికి శుభ ఫలితాలను కూడా ఇస్తుంది. నంది స్వరూపం. శివుని వాహనమైన నంది మహారాజ్ కలలో కనిపిస్తే అంతా శుభం జరుగుతుందని శాస్త్రం చెబుతుంది. నల్లని శివలింగ స్వరూపం. స్వప్న శాస్త్ర ప్రకారం శ్రావణ మాసంలో కలలో శివుని నల్లని శివలింగాన్ని చూస్తే అది భగవంతుని నిజమైన పూజా ఫలితమని అర్థం. అలాంటి కలలకు పరమశివుడు ఆ భక్తుడికి ప్రత్యక్షంగా దర్శనమిచ్చాడని అర్థం. అలానే ఆ వ్యక్తి త్వరలో కొన్ని శుభవార్తలను అందుకోవచ్చని కూడా అర్థం. డమరుకం. స్వప్న శాస్త్ర ప్రకారం శివుని డమరుకం కలలో కనిపిస్తే అది చాలా శుభ ఫలితాలను ఇస్తుంది. వాస్తవానికి అలాంటి కల వస్తే పెండింగ్ పనులన్నీ జీవితంలో సానుకూలతతో పూర్తి అవుతాయి. త్రిశూల రూపము. స్వప్న గ్రంథం ప్రకారం శ్రావణ మాసంలో శివుని త్రిశూలాన్ని చూస్తే శివుని అనుగ్రహం ఉంటుందని అర్థం చేసుకోవాలి. అన్ని సమస్యలను కూడా తొలగిస్తుంది. పామును చూడటం. కలశాస్త్రం ప్రకారం కలలో శివుని పామును చూస్తే సంపద పెరుగుతుంది.